హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన.
సిక్కిం ముఖ్యమంత్రి ఎవరు? మరి గవర్నర్ ఇటీవల ఎవరు నియమించబడ్డారు? తెలంగాణ లో మరో DSC, మరి పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయి? ఇలాంటి విషయాల గురించి చర్చించుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చే డిఎస్సిలో 6000 ఉపాధ్యాయ పోస్టులు. ఈ ప్రజాప్రభుత్వం విద్యకు, గురువులకు ప్రాధాన్యత ఇస్తుంది. విధానపర నిర్ణయాల్లో టీచర్ల ఆలోచనలను పరిగణలోకి తీసుకుంటున్నాం. గురు పూజోత్సవంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అని ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఈ విషయంలోకి వెళ్తే, రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి సుమారు 150 మంది ఉత్తమ టీచర్లను సత్కరించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క ప్రసంగిస్తూ విద్యారంగానికి, గురువులకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. మరి సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ప్రజాప్రభుత్వం 55,000 మంది ఉపాధ్యాయుల బదిలీలు చేయడంతో పాటు 30,000 మందికి పదోన్నతులు కల్పించి, మా ప్రభుత్వం అధికారంలో రాగానే 11,062 ఉపాధ్యాయుల ఖాళీలు భర్తీకి DSC notification. మరొక అంశం చూసుకున్నట్లయితే, ఏఐతో భవితకు బలమైన పునాది, విప్లవాత్మక మార్పునకు గమ్యస్థానంగా హైదరాబాద్. ఏఐ సదస్సు 5, 6 హైదరాబాద్లో నిర్వహిస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికను రూపొందించి ఆవిష్కరిస్తున్నట్టు మనం చూడవచ్చు. ఏఐకి సంబంధించిన మరొక అంశం, ఏఐ కంపెనీ పెట్టారు. వారిద్దరూ కవలలు. వయసు 14 ఏళ్ళు. పుట్టింది హైదరాబాద్ రామంతపురం. తర్వాత అమ్మ నాన్నలతో కలిసి అమెరికా వెళ్ళారు. ప్రస్తుతం 9వ తరగతి చదువుతున్న ఈ చిన్నారులు ఏఐలో ప్రావీణ్యత సంపాదించారు. 7వ తరగతి ఉండగానే చెరో కంపెనీ ఏర్పాటు చేసి ఔరా అనిపించారు. వారే సిద్ధార్థ్ నంద్యాల, సౌమ్య నంద్యాల. హైదరాబాద్లో జరుగుతున్న గ్లోబల్ ఏఐ సదస్సులో పాల్గొనడానికి వచ్చిన వీరిని ఈనాడు ప్రత్యేకంగా పలకరించిందని. ముఖ్యమైన అంశం, ప్రేమ్ సింగ్ తమంగ్ ఇటీవల ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వరుసగా రెండోసారి బాధ్యతలు చేపట్టారు? రాష్ట్ర గవర్నర్ లక్ష్మణాచార్య మరియు ప్రేమ్ సింగ్ తమంగ్ సిక్కిం ముఖ్యమంత్రిగా చెప్పారు. మరొక అంశం, దేశంలో గ్రామీణ పట్టణ ప్రాంతంలో పేదల ఆవాసాలు తీర్చడానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొత్తగా ఎన్ని ఇళ్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది? దీనిలో ప్రధానమంత్రి నేతృత్వంలో కేంద్ర కేబినెట్ కొలువు తీరాక జరిగిన తొలి కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోద ముద్ర పడింది. అర్హులైన పేదలకు ప్రాథమిక సౌకర్యాలతో కూడిన ఇళ్లను నిర్మించి ఇవ్వడానికి కేంద్రం 2015, 2016 నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటి వరకు 4.21 కోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి అర్హులైన పేదలకు అందించింది. మరి దేశంలో గ్రామీణ పట్టణ ప్రాంతంలో పేదల ఆవాస తీర్చడానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కొత్తగా ఎన్ని ఇళ్ళు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందంటే 3 కోట్ల ఇల్లు. కేంద్ర పథకాల మీద కూడా క్వశ్చన్లు రావడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. మరో ముఖ్యమైన అంశం, ఏ దేశ ఉపాధ్యక్షుడు సౌలోస్ సిలిమా ఇటీవల జరిగిన విమాన ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు? నీ ఆన్సర్ చూసినట్లయితే ఆఫ్రికా దేశం మాలావి. ఇంతకుముందు మే 19న 2024లో ఇరాన్ అధ్యక్షుడైన 8వ అధ్యక్షుడైనటువంటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మార్గం పాలయ్యారు. ఇలాంటి క్వశ్చన్లు కూడా అడగడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. మరో ముఖ్యమైన అంశం జీడిపికి సంబంధించింది. ప్రస్తుతం 24-25 ఆర్థిక సంవత్సరం సహా వచ్చే మూడేళ్ల పాటు భారత్ నిలకడగా ఎంత శాతం వృద్ధి రేటు నమోదు చేస్తుందని ప్రపంచ బ్యాంక్ తాజాగా నివేదిక అంచనా వేసింది. అంటే 6.7%. ఇక్కడ ఏ సంస్థ అంచనా వేసింది, ఎంత శాతం అంచనా వేసింది, ఈ రెండు గుర్తుంచుకుంటే సరిపోతుంది.
మరొక అంశం క్రీడలకు సంబంధించింది, పారా ఒలింపిక్స్. పారా ఒలింపిక్స్ సంబంధించిన పూర్తి వీడియో, పారా ఒలింపిక్స్ సెప్టెంబర్ 8న ముగిసిన తర్వాత పూర్తి వీడియో ఒకే అంశంగా తెలుసుకుందాం. ఇవి నేటి విద్యా, ఉద్యోగ, కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you. జై హింద్.